యథేచ్ఛగా ఇసుక దందా కొనసాగిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీగా ఇసుకను నిల్వ చేసి ఇప్పుడు గుట్టు చప్పుడు కాకుండా రాత్రి వేళల్లో తరలిస్తున్నారని స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వైసీపీ నాయకుల ఆగడాలపై స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు 3 ఇసుక లారీలను ధ్వంసం చేశారు, స్వాధీనం చేసుకున్నారు. అధికారులు స్పందించి ఇసుక అక్రమార్కులకు కళ్లెం వేయాలని స్థానికులు కోరుతున్నారు. దీనిపై దర్యాప్తు చేస్తే మరిన్ని విషయాలు బయటపడతాయని స్థానికులు చెబుతున్నారు.
గోదావరి జిల్లా పెనుగొండ మండలం నడిపూడి గ్రామం. ఈ గ్రామంలో ఈ గోదావరి ఒడ్డున ఉన్న ఈ ఇసుక గత ప్రభుత్వంలో వందలాది లారీలు ఈ లోకల్గా ఉన్న వైసీపీ నాయకులు వాళ్ళ సొంత స్థలాల్లోకి తోలుకుని గుట్టలు రాసులుగా పోసి డంప్ చేసుకుని, అలాగే ఈ ఇళ్ల స్థలాల మెరక పేరుతోటి ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ సొంత స్థలాల్లో పూడ్చుకుని, ఈ రోజున ప్రభుత్వం మారినా సరే యథేచ్ఛగా ఏ విధమైన భయభ్రాంతులు ఏమీ లేకుండా ఏ 4 రోజులకు ఒకసారి అదును చూసుకుని ఈ ఊర్లోంచి వెళ్తే గ్రామస్తులు అందరికీ తెలుస్తుందని చెప్పి ఊరు చివరనున్న వేరే దారి గుండా, వేరే మిద్దెవారిపాలెం రహదారి గుండా అలా మెయిన్ రోడ్డుకు తీసుకుపోయి వందలాది లారీలు వీళ్ళు అదును చూసుకుని 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి అంటే ఆదమరుపుగా ఉన్న టైంలో ఈ ఇసుకని
అక్రమ రవాణా.
విడివిడిగా లూజుగా అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో వందలాది లారీలు దోచారు. వందలాది లారీలు దోచుకుని ఇప్పుడు కూడా యథేచ్ఛగా ఏ విధమైన భయం లేకుండా ఈ రోజున కూడా ప్రజెంట్ ఇలాగే దోచుకుపోతున్నారు. ఈ విషయమై అధికారులకి మేము కంప్లైంట్ చేశాము. అలాగే వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. కానీ ఇప్పుడు వరకు
ఎటువంటి చర్యలు తీసుకోలేదు.
ఆ అక్రమ దందా చేస్తున్నటువంటి వ్యక్తిని తీసుకుని వెళ్ళలేదు. అలాగే ఈ లారీలని ఈ లోడ్ చేసిన జట్టు మనుషులు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ మీద ఏ విధమైన చర్యలు ఇప్పటి వరకు తీసుకోలేదు. కావున తక్షణమే ఈ అధికారులందరూ, దీనికి సంబంధించిన అధికారులు, మైనింగ్, రెవెన్యూ, పోలీస్, అలాగే ఎక్సైజ్ శాఖ, వీళ్ళంతా దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా ఈ అక్రమ దందాపై చర్యలు తీసుకుని ఈ ప్రభుత్వ ఆస్తులను అంటే ఈ ఇసుక దందాన్ని అరికట్టాలని కోరుకుంటున్నాం.
గ్రామంలో గతంలో వీళ్ళు ఇసుక ర్యాంపుల నుండి ఇసుక తెచ్చేసి ఇక్కడ వాళ్ళ సొంత స్థలాల్లో పెట్టుకుని రాత్రి వేళ ఎప్పుడైతే ఇక్కడ అదును లేకోకుండా చూసి కొన్ని లారీలతో తరలించడం జరుగుతుంది. మేము ఆల్రెడీ కొంతమంది దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళు వీళ్ళు వచ్చేటప్పటికి అందుబాటులో దొరుకుతలేదు. వేళ కొంత మహిళా పోలీస్ స్టేషన్ ఇక్కడ మహిళా కానిస్టేబుల్ వచ్చి దాన్ని పట్టుకోవడం జరిగింది. అక్కడ ఉన్న ఎవరో ఎగుమతి చేసే వాళ్ళని లారీలని లారీ పట్టుకుని వెళ్ళిపోయారు. కరవా లారీలో పక్కన పెట్టేశారు.
వాటిని కూడా మరి ఇప్పటి వరకు చీజ్ చేయలేదు. చీజ్ చేయమని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి, గతంలో చేసిన పనులు మళ్ళీ ఇప్పుడు ఇలాగే చేస్తున్నారు యథావిధంగా. ప్రజలు మరి దీన్ని మీరు ఎవరు పట్టించుకుంటలేదని చాలామంది కూడా దీన్ని మీరు చర్యలు ఎందుకు తీసుకుంటలేదని పైన కంప్లైంట్ ఇస్తున్నారా లేదా అని అడుగుతున్నారు.
వైసీపీ నాయకులు
అందుకాబట్టి దీని మీద ఎంఆర్ఓ గారు రేపు పొద్దున్న అక్కడ 200 300 ట్రిప్పులు బండి ఇసుక అలా స్టాక్లో అలా నిల్వ చేసి ఉంది.
దాన్ని సీజ్ చేయాలి.
దాన్ని మరి చీజ్ చేస్తారా, రేపు పొద్దున్న ఏం చేస్తారో మీరు దాన్ని చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.